బుడమేరు ఇది నది కాదు, చిన్న ఏరు. దీనికి బెజవాడ దుఃఖదాయని అని మరో పేరు కూడా. మైలవరం కొండల్లో పుట్టి బెజవాడ మీదుగా కొల్లేరులో కలిసే ఏరు. ఏరు పుట్టిన చోటుకి బెజవాడకి మధ్య దూరం కేవలం నలభై కిలోమీటర్ల కంటే తక్కువే ఉంటుంది. మరి ఇంత చిన్న ఏరు, ఇంత తక్కువ దూరం మాత్రమే ప్రయాణించే ఏరు బెజవాడను ఎలా బెంబేలెత్తించింది? ఎలా అంటే పాలకులు మరియు ప్రజల నిర్లక్ష్యం మాత్రమే. ఏరు ప్రయాణిస్తున్న దారిని వీళ్లు సంవత్సరాల తరబడి పూడికలు తీయకుండా అవకాశం ఉన్న దగ్గర కబ్జాలు చేసి తాను కలవ్వలసిన కొల్లేరును కొల్లగొట్టేసి తన దారి మూసేస్తే సమయం చూసి మూడు లక్షల మందికి దారి లేకుండా మూసేసింది. దీని ద్వారా మనం అర్థం చేసుకోవాల్సిందేంటంటే చెరువు, ఏరు, నది ఏదైనా సరే వాటికి ఇవ్వవలసిన గౌరవం మనం ఇస్తే మనం ఈ భూమి మీద మర్యాదగా బతకగలుగుతాం. లేదంటే వరదల రూపంలో మనకి నరకం చూపిస్తాయి. వరదలు వచ్చినప్పుడు వీధిలో ఉండే పేదవాడైనా విల్లాలో ఉండే ధనవంతుడైనా ఒకటే. ఆహారం పొట్లాల కోసం ఆక్రోశించాలి, మంచినీళ్ల కోసం పోటీ పడాలి, ప్రాణాలు అరచేతుల్లో పెట్టుకుని బ్రతకాలి. కరెంటుండదు, ఫోన్లు పనిచెయ్యవు, కార్లు ఉన్నా ఉపయోగముండదు. చివరికి బ్రతకాలన్నా చావాలన్నా కూడా భయపడే పరిస్థితి. అందుకే ఇకనైనా మేల్కొండి, లేదంటే ఈ వరదలు ఈ భూమి మీద మనకి స్థానం లేకుండా చేస్తాయి. ప్రకృతి ప్రకోపిస్తే పరిస్థితులు ఎంత దారుణంగా ఉంటాయో చూస్తున్నాం. మనిషి మారాలి. మన కోసం కాకపోయినా మన తర్వాత తరాల కోసమైనా ప్రకృతిని ప్రకృతిలాగే కాపాడుకోవాలి. ఎందుకంటే కర్మ ఎవ్వరినీ వదిలిపెట్టదు, ఏదో ఒక రూపంలో తిరిగి ఇచ్చేస్తుంది.